హాయ్ హలో ఫ్రెండ్స్, నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. ప్రతి ఒక్కరం కూడా ఎంతో నిష్ఠగా పూజ చేసుకుంటాము. పూజ అనంతరం దేవునికి ఎంతో ఇష్టమైన ధూపాన్ని అయితే వేస్తాం కదా. అయితే ఈ ధూపం కోసం మనం ధూప్ స్టిక్స్ని యూజ్ చేస్తాము. కానీ అందరికీ కూడా బొగ్గులతో సాంబ్రాణి ధూపం వేయాలని ఉంటుంది, కానీ బొగ్గులు లేక ఆలోచిస్తాము. అయితే ఇంట్లోనే ఈజీగా మనం నిప్పులనైతే రెడీ చేసుకోవచ్చండి. చక్కగా సాంబ్రాణి ధూపం వేసుకోవచ్చు. అది ఎలా అంటే, ఇలా ఎంటీ అయిన కొబ్బరి చిప్పల్ని తీసుకుని దానిలో ఒక హారతి కర్పూరం బిళ్ళ నుంచి మనం వెలిగించినట్లయితే అవి బాగా కాలి మనకి నిప్పులు అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి సాంబ్రాణిని తీసుకుని మనం పౌడర్లా చేసుకుని ఈ నిప్పుల్లో వేసి దేవునికి అలాగే ఇల్లంతా కూడా ధూపం చూపించుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. అలాగే మనం ప్రతి మంగళవారం శుక్రవారం కూడా ఇలా ధూపం వెలిగించుకోవచ్చు. ఇంకా ఇంట్లో అంతా కూడా మరియు మన ద్వారబంధానికి కూడా ఇలా ధూపం వేసుకుంటే చాలా మంచిది. అలాగే చంటి పిల్లలకు స్నానం చేయించిన తర్వాత ఇలా సాంబ్రాణి ధూపం వేయటం వల్ల వాళ్ళకి జలుబు దగ్గు కూడా చేయకుండా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.